చాలా అంటే చాలా రుచిగా ఎప్పుడైనా ఈ విధంగా పచ్చిమిరపకాయలతో రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. పచ్చిమిరపకాయలతో తయారు చేసుకున్న రెసిపీ కోసం ఇక్కడ నేను 20 పచ్చిమిరపకాయల వరకు తీసుకున్నానండి. పచ్చిమిరపకాయలని ఈ విధంగా ముక్కలుగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకోండి. బాండీలోకి ఇక్కడ నేను 2 చెంచాల వరకు చట్నీ పప్పు వేసుకుంటున్నానండి. అదేనండి పుట్నాల పప్పు అంటాం కదా, ఈ పప్పుని 2 చెంచాల వరకు వేసుకొని వీటిని కొంచెం సేపు వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ బాండీలోకి 1 చెంచా వరకు ధనియాలు వేసుకోండి. ధనియాలతో పాటు అర చెంచా వరకు జీలకర్ర వేసుకోవాలి. ఈ ధనియాలు జీలకర్రను కూడా వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ బాండీలోకి నూనె వేసుకోవాలి. నూనె వేసుకున్న తర్వాత మనం ముక్కలుగా చేసుకున్న ఈ పచ్చిమిరపకాయలు వేసుకుని వీటిని బాగా వేయించుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు అనేవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించడం ద్వారా కూడా మనకి కారం అనేది అంత ఎక్కువగా ఉండదు. ఈ రెసిపీలోకి మనం చింతపండు ఏమీ వేయమండి. చింతపండు వేయకుండానే పచ్చిమిరపకాయలతో కారం అనేది తయారు చేసుకుంటాము. ఈ విధంగా వేయించుకునేటప్పుడు ఇందులోకి 7 నుంచి 8 వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని వీటిని కూడా వేయించేసుకోవాలి. ఒకేసారి హై ఫ్లేమ్లో కాకుండా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను 2 గుప్పుల వరకు కరివేపాకు వేసుకున్నానండి. కరివేపాకును కూడా పచ్చిమిరపకాయలతో పాటు ఇంకొంచెం సేపు వేయించుకోవాలి. కొంచెం సేపు వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బాండీలోకి ఇక్కడ నేను 1 చెంచా వరకు వేరుశనగపప్పు, అదేనండి పల్లీలు వేసుకుని వీటిని కూడా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను.
ఈ మొత్తాన్ని చల్లారనిచ్చుకోవాలండి. మనం వేయించుకున్న ఈ పప్పులు అయితే ఏమైంది, ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకును మొత్తం చల్లారనిచ్చుకోవాలి. బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఇక్కడ నేను బయట కొనుక్కొచ్చిన కొబ్బరి పొడి అనేది వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఎండు కొబ్బరిని ఇంట్లోనే వేయించేసుకొని కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే 2 చెంచాల వరకు కొబ్బరి పొడిని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. కొబ్బరి పొడితో పాటు వేయించుకున్న ఈ ధనియాలు, జీలకర్రను కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఉప్పు కూడా వేసుకోవాలండి. తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే వేయించుకున్న ఈ వేరుశనగ పప్పును కూడా వేసుకోవాలి. అలాగే పుట్నాల పప్పును కూడా వేసుకున్నాం కదా, వీటిని కూడా వేయించుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేయించుకున్న ఈ పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలను వేసుకొని నీళ్లు వేయకుండానే మిక్సీ పట్టుకోవాలండి. మధ్య మధ్యలో గరిటతో చక్కగా తిప్పుకుంటూ మిక్సీ పట్టేసుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే చాలు, మనకి పచ్చిమిరపకాయలతో కారం అనేది రెడీ అయిపోయినట్లేనండి. ఈ కారాన్ని చిన్న చిన్న ఉండలుగా చుట్టేసుకునైనా మనం డబ్బాలోకి ఎత్తి పెట్టేసుకోవచ్చు. అన్నంలోకి చాలా కమ్మగా ఉంటుందండి. కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలు. మరి మీ అందరికీ పచ్చిమిరపకాయలతో తయారు చేసుకున్న ఈ కారపుండల రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.